Prabhas ఈ పేరు తెలియని తెలుగు సినీ అభిమాని ఉండరు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. తమ అభిమాన హీరో బాహుబలి ప్రభాస్ మ్యారేజ్ కోసం అభిమానులు ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దీనికి సంబంధించి తాజాగా సోషల్ మీడియాలో చాలా వార్తలు వచ్చాయి. ఈ అంశంపై ప్రభాస్ టీం కూడా స్పందిస్తూ కీలకమైన విషయాన్ని అభిమానులకు చెప్పారు. ఆ వివరాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. టాలీవుడ్లో యంగ్ రెబల్ స్టార్ పెళ్లి గురించి ఎప్పటి నుంచో చర్చ నడుస్తుంది. ఇప్పటికే ప్రభాస్ పెళ్లి గురించి చాలాసార్లు వార్తలు వచ్చాయి. కానీ అవన్నీ కేవలం రూమర్స్గానే మిగిలిపోయాయి. అయితే కొన్ని నెలల గ్యాప్ తర్వాత మళ్ళీ ప్రభాస్ పెళ్లి గురించి చర్చ మొదలైంది. త్వరలోనే ఆయన ఓ ఇంటివాడు కాబోతున్నాడని నెట్టింట ఒక న్యూస్ తెగ వైరల్ అవుతుంది. అంతేకాదు, రెబల్ స్టార్ పెద్దమ్మ శ్యామలాదేవి అప్పుడే పెళ్లి పనులతో బిజీగా ఉన్నారనే టాక్ కూడా వినిపిస్తుంది. దీంతో ప్రభాస్ అన్న పెళ్లి కోసం ఎంతోమంది ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే మరోసారి ప్రభాస్ పెళ్లి వార్తల నేపథ్యంలో తాజాగా ఆయన టీం స్పందించింది. ప్రభాస్ మ్యారేజ్ గురించి వస్తున్న వార్తలన్నీ అవాస్తవాలేనని కొట్టిపారేశారు ప్రభాస్ టీం. ఓ బిజినెస్ మ్యాన్ కుమార్తెను పెళ్లి చేసుకోబోతున్నారంటూ వస్తున్న వార్తల్లో కూడా ఎలాంటి నిజం లేదని స్పష్టం చేశారు. ఈ వార్తలపై ఆయన టీం స్పందించగా ఎలాంటి ఊహాగానాలు నమ్మొద్దని రెబల్ స్టార్ అభిమానులకు సూచించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మరిన్ని ఇలాంటి interesting cinema and celebrity updates కోసం Cinema kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.